భీమవరం లైన్స్ క్లబ్ తరపున విజయవాడ వరద బాధితులకు 50,000 రూపాయల విలువ గల ఆహార పదార్థాల్ని జిల్లా కలెక్టర్కు అందజేసినట్లు లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు పేరుచెల్ల మూర్తిరాసు, గోపిశెట్టి మురళీ కృష్ణారావు, కోశాధికారి బొండాడ కుమార్ వెంకటరత్నం చెప్పారు.
ఇటీవల సంభవించిన వరదల వల్ల విజయవాడ పరిసర ప్రాంతాల్లో అనేక మంది ఇల్లు కోల్పోవటం, అనేక మంది రోడ్డు బారిన పట్టడం జరిగింది. దీనికి భీమవరం లయన్స్ క్లబ్ వారు చేయూతనిచ్చే పథకంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఈ రోజున సుమారుగా 50,000 రూపాయలు విలువ చేసే బ్రెడ్ అండ్ రస్క్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది సామాజిక బాధ్యతగా భావించి అందరూ కూడా మరి ఈ వరద బాధితులకి సహాయం చేయాలని కోరుతూ thank you very much.
2 రోజులుగా కురిసిన అకాల వర్షాల వల్ల ముంపునకు గురైన విజయవాడ పరిసర ప్రాంతాల్లోని ప్రజలకి వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ని ఇమీడియట్గా తీర్చడం గురించి మన భీమవరం లయన్స్ క్లబ్ తరఫున ఒక 50,000 రూపాయలు ఈ ఆహార పదార్థాలని మన జిల్లా కలెక్టర్ అయినటువంటి గారికి ఈరోజు అందజేయడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమం మరి భీమవరం లయన్స్ క్లబ్ మెంబర్లు అందరూ సహకరించినందుకు మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.